Welcome to Azad News. Banswada bus stand లో బాన్సువాడ డిపో మేనేజర్ శ్రీమతి సరితాదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు 200 కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి 6,680 కోట్ల ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మహాలక్ష్మి సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర Agros chairman Gajula Balaraju, Banswada sub collector Kiranmayi పాల్గొన్న బాన్సువాడ పట్టణ ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, మహిళలు.
మనము 9 డిసెంబర్ 2023లో ఆర్టీసీ వారు మహాలక్ష్మి స్కీమ్ అని ఒక పథకం స్టార్ట్ చేశారు. ఇది ఈ స్కీమ్ యొక్క ఉద్దేశము. సో మనం ఆ స్కీమ్ పెట్టి ఆల్మోస్ట్ 19 నెలలు గడిచింది. ఈ సందర్భంగా మనకి వచ్చింది ఏంటి అంటే, ఇందులో మనం దాటిన మైలురాయి ఏంటంటే 200 కోట్ల జీరో టికెట్లు ఇష్యూ చేశాము. దీనికి ఒకసారి మహిళలందరికీ గట్టిగా చప్పట్లు, ఆర్టీసీని ఇంత గొప్పగా ఆదరించినందుకు. అంటే స్కీమ్ పెట్టిన రేవంత్ రెడ్డి గారు కూడా ఎక్స్పెక్ట్ చేశారో లేదో తెలీదు ఇంత గొప్ప రెస్పాన్స్ వస్తుందని. బట్ మనము 19 నెలల్లోనే ఆ స్కీమ్ సక్సెస్ ని ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరికో ప్రాబ్లం లేకుండా మనం సక్సెస్ఫుల్ గా ఈ అవకాశాన్ని, ఈ పథకాన్ని సద్వినియోగపరుచుకున్నాము. 6,680 కోట్లు మాకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. ఇదంతా మనం ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ కి జై పలుకుతూ
ఇంతకుముందు ఆ ఖర్చు ఉండేది. ఆ ఖర్చుని కూడా లేడీస్ కోసం జీరో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు ఆర్థికంగా పురోగతి చెందాలి అన్న ఉద్దేశం. ఇంకా వేరే అవసరాల కోసం కూడా ట్రాన్స్పోర్టేషన్కి మహిళలు ఇబ్బంది పడకూడదు. ఎప్పుడన్నా కానీ ఇంట్లో అమ్మాయిలని వెనకడుగు వేయమని ఇప్పటి వరకు కూడా మన సొసైటీలో మనం చూస్తూనే ఉంటాం. ఎక్కడికైనా పంపించాలి అంటే ఆడపిల్లని ఎందుకులే పంపించడం అనే ఆలోచన ఇప్పటికీ కూడా ఉంటుంది. అటువంటి ఆలోచన నుంచి బయటికి తీసుకురావడానికి ఈ మహాలక్ష్మి పథకం ఎంతో మనకి తోడ్పాటు ఇచ్చింది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ ఫ్రీ బస్ సర్వీస్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో దాని ద్వారా మీరు ఎంతో దూరాలు వెళ్ళగలుగుతున్నారు, తెలంగాణ మొత్తం చుట్టి వచ్చేస్తున్నారు. మీ లైఫ్లో ఏం సాధించాలనుకున్నా కానీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ జీరో అవ్వడం వల్ల అన్ని విధాలుగా మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను
లక్ష్మి స్కీమ్ ఆడవాళ్ళందరూ కూడా ఫ్రీగా ఎక్కడికి వెళ్ళినా రూపాయి లేకుండా మరి బస్ ప్రయాణం చేసే అటువంటి స్కీమ్ను తీసుకొచ్చారంటే అటువంటి స్కీమ్లు సంబరాలు చేసుకునే టైం వచ్చింది. ఈరోజు సంబరాల భాగంగా మరి బాన్సువాడ బస్ స్టాండ్ కు రావడం, మరి ఆడపిల్లల అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, తల్లులు అందరూ కూడా మరి ఈ బస్ స్టేషన్ లో నిండుగా కనబడుతున్నారంటే మరి ఈ బాన్సువాడని నిండుగా అయిపోయినంత సందర్భంలో మా పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, మరి మాజీ స్పీకర్ గారు, మాజీ మంత్రి గారు, మరి ప్రస్తుతం ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి డైనమిక్ అంటే ఇప్పుడే 30 సంవత్సరాలు నిండినటువంటి యువకుడు ఏ విధంగా పనిచేస్తారో ఆ విధంగా పనిచేస్తూ ప్రజల మధ్యలో ఉంటూ మరి ప్రజల యొక్క సమస్యలు తీరుస్తూ మరి ఈ రోజు మరి ఇక్కడికి మహాలక్ష్మి స్కీమ్ అంటే మహాలక్ష్మి స్కీమ్ సంబరాలకు రావడం అంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మరి ప్రతి పథకం కూడా చరిత్రాత్మకంగా ఎవరికైతే ఉపయోగపడుతుందో ఇప్పుడే మా మేడం గారు చెప్పారు. మరి ఈ రోజు ఆర్టీసీ నష్టంలో ఉండి మరి ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి ఆర్టీసీ కూడా మరి ఈ స్కీమ్ పెడుతూ డబ్బులు ఇచ్చారంటే మరి ఈ పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వడం అంటే మాటలు కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బులు లేకుండా కొట్టుమిట్టాడుతున్న సమయంలో మరి ఆర్టీసీకి కొత్త బస్సులు ఇచ్చి మరి మన వాళ్ళు ఎవరైతే చదువుకునేటువంటి అమ్మాయిలు డైలీ స్కూల్ కు పోవాలంటే బస్సులు ఖచ్చితంగా పల్లెటూళ్ళల్లో నడవాలా. మరి వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళు ఎక్కడికి పోయినా, గుడికి పోయినా, బడికి పోయినా, మరి ఏ షాపింగ్ పోయినా, చుట్టాల దగ్గర పోయినా, బంధువుల దగ్గర పోయినా మరి ఒక్క రూపాయి కూడా భర్తకు అడగకుండా తనకు తాను స్వేచ్ఛ అనేది ఉండాలి. కాబట్టి ఆ స్వేచ్ఛ కోసమే ఈ రోజు మరి ముఖ్యమంత్రి గారు మనకు ఈ ఫ్రీ బస్ పెట్టారు. ఈ ఫ్రీ బస్ ఒకటే కాదు, మనం చూస్తున్నాం ఈ రోజు మరి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో ఆడవాళ్ళ పేర్లనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ప్రతి పేదవాడికి ఈ పార్టీ ఆ పార్టీ వీడు వాడు అనకుండా పేదవారికి ఖాళీ స్థలం ఉండి ఇల్లు లేనటువంటి, గుడిసె లేనటువంటి, రేకులు ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తున్నారంటే ఎవరు కూడా మర్చిపోవద్దు. ఈ రోజు చూస్తున్నాం బీసీ కులగణన మరి చేయాలంటే అది చరిత్రాత్మకంగా, ఎందుకంటే ఎవరు చేయలేరు, ఎవరు అంత సాహసం తీసుకోలేరు. తాను రెడ్డి అయినా సరే బీసీలకు నేను సైతం వాళ్ళతో పాటు ఉంటాను, వాళ్ళకు చేస్తానని చెప్పి కులగణన చేపట్టినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి గారు.